తిరుపతి జిల్లా సుల్లూర్పేట పట్టణంలోని నంద ఫంక్షన్ హాల్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను మంగళవారం ఘనంగా నిర్వహించారు ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొన్నారు ఎమ్మెల్యేకు పూల వర్షంతో పలికారు అంగన్వాడీలు బాలామృతం పిండితో చేసిన వివిధ రకాల ఫలాహారాల ప్రదర్శనను ఎమ్మెల్యే రుచి చేసి అభినందనలు తెలియజేశారు అలాగే ఎమ్మెల్యేను సిడిపిఓ శారదాంబ సన్మానించి సత్కరించారు అనంతరం అంగన్వాడీ ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో తమకు ఎలాంటి గుర్తింపు లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ రెండు వందల ఆరు కేంద్రాల సమస్యలను ఎమ్మెల్యేకు తెలియజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్వరలో అన్ని సమస్యలను పరిష్కరిస్తామని అలాగే పుట్టిన బిడ్డకు మొదటి గంటలోనే తల్లిపాలు ఇవ్వాలని సూచించారు పోషకాలతో కూడిన శక్తినిచ్చే తల్లిపాలు రెండు సంవత్సరాల వరకు ఇవ్వచ్చని వాటిపై ఎటువంటి అపోహలు వద్దన్నారు సృష్టిలో మించిన అమృత్ లేదని పేర్కొన్నారు అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా గర్భిణీలకు పౌష్టికాహారాన్ని అందజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకరెడ్డి పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ నాయకులు కార్యకర్తలు అంగన్వాడీ సూపర్వైజర్లు మనుషా సింగ్ హేమలత అంకమ్మ తదితరులు పాల్గొన్నారు నేను జిల్లాలో అధ్యక్షాలుగా పనిచేస్తుందా ఈ మూడు మండలాలకి కార్యదర్శిగా పనిచేస్తుందా నిజంగా చెప్పాలంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఒక మహిళ ఏంటి సెట్ మంది ఈరోజు మనకి మన మీటింగ్కి వచ్చి మనం మామల్ని ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా వచ్చి ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఏమ్మా మీ బాధ నన్ను అడిగిన పాప అని బాగాలేదు నిజం చెప్పాలంటే గత ప్రభుత్వంలో కానీ టీడీపీ ప్రభుత్వం ఏ మండలంలో చేసినా ఏ చేసుకున్నా కూడా జనం సంక్రాంతి సంబరాలు చేసినా వాటి అన్నిటి కూడా మమ్మల్ని ఒక గుర్తింపు ఒక గౌరవం అనేది మాకు ఇచ్చారు టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ వాస్తవాలు నేను చెప్తుండేది ఇక్కడ పిలిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అంగన్వాడీ టీచర్స్ మాకు చాలా సపోర్ట్ చేశారు ఇవాళ తల్లిపాలు మహోత్సవానికి నాకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది మీరు అంగన్వాడీ టీచర్స్ గా పల్లెల్లో వాళ్ళకి మేబీ బ్రెస్ట్ ఇంపార్టెన్స్ గురించి తెలియకపోవచ్చు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఇంపార్టెన్స్ గురించి అందరికీ చెప్పండి ఫస్ట్ వన్ అవర్ తర్వాత మనం ఇచ్చే లో కొలెస్ట్రాల్ వస్తుంది అది చాలా ఇంపార్టెంట్ పిల్లల ఇమ్యూనిటీ పెరుగుతుంది అది మీరు ప్రతి ఒక్కరికి చెప్పగలిగితే అంటే అయినా నార్మల్ డెలివరీస్ అయినా బ్రెస్ట్ ఫీడింగ్ వెంటనే ఇవ్వచ్చు ఆ విషయాన్ని కూడా మీరు ప్రతి ఒక్కరికి తెలియదు చెప్పండి అలాగే మనకు బ్రెస్ట్ మిల్క్ వల్ల చాలా యూస్ఫుల్ ఉంటుంది అంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది డిసీజెస్ ఏవి దగ్గరికి రాకుండా ఉంటాయి దాంట్లో కార్బోహైడ్రేట్ ప్రోటీన్స్ అన్నీ వస్తాయి కాబట్టి తల్లిపాలు చాలా శ్రేష్టం అన్న విషయం ప్రతి ఒక్కరు అంటే మీకు అన్నిటి గురించి మీ క్లాసెస్ ఉంటాయి కాబట్టి మీరే పల్లెల్లో ఉన్న తల్లు అందరికీ మీరే చెప్పాలి అలాగే కిషోర్ గారు చెప్పినట్టు బేబీ పొజిషన్ చాలా ఇంపార్టెంట్ దాని వల్ల అవుతారు అంటే తల్లిని కొంచెం బలించి బ్రెస్ట్ ఇవ్వడం వల్ల దానివల్ల పిల్లలు యాక్పిరేట్ చేసుకుంటారు కడుపులోకి లోల్సింది లంగ్స్ లోకి వెళ్తుంది కాబట్టి బేబీ పొజిషన్ కూడా ఇంపార్టెంట్ తల్లిని కూడా సీటింగ్ పొజిషన్ లో బ్రెస్ట్ మిల్క్ ఇవ్వాలి ఇవన్నీ కూడా మేబీ మీ అందరికి తెలుసు ఇవన్నీ కూడా తల్లి చెప్పగలిగితే అంటే డెలివరీ అయినా ప్రతి తల్లికి చెప్పగలిగితే వాళ్ళకి తెలుస్తుంది అండ్ సిక్స్ మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇంకా ఫీడింగ్ ఇవ్వకూడదు సిక్స్ అంటే తర్వాత నుంచి ఫుడ్ ఇచ్చినా కూడా సప్లిమెంట్స్ టూ ఇయర్స్ వరకు మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చు దీనివల్ల పిల్లల్లో కొంచెం ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది ఇమ్యూనిటీ ఇది ఉండడం వల్ల డిసీజెస్ ఏవి దగ్గర రాకుండా ఉంటాయి అలాగే మీరు యాంటీనే కేర్ పోస్ట్ నెటల్ కేర్ అన్ని తీసుకుంటున్నారు అన్ని తీసుకోండి అలాగే ఇమ్యూనైజేషన్ కూడా అండ్ బిడ్డలు వెయిట్ కూడా చాలా ఇంపార్టెంట్ అది కూడా మానిటర్ చేసుకుంటూ ఉండాలి ప్రతి అంగన్వాడి మనకు బిడ్డ ఎదుగుదల హైట్ వెయిట్ బాగా పెరగడం వల్ల మాల్ న్యూట్రిషన్ మనకు మన కంట్రీలో చాలా ఎక్కువ ఉంది మాల్ తో చాలా మంది బాధపడుతున్నారు కాబట్టి అది పోవాలంటే మీరు బిడ్డ వెయిట్ కానీ హైట్ కానీ ఎలా పెరుగుతున్నారు ఏంటి చూసుకొని దానికి న్యూట్రిషన్ సప్లిమెంట్ ఎలా ఇవ్వాలి అని మీరు ప్రతి ఒక్క తల్లికి ఎడ్యుకేట్ చేయాలి అలాగే డబ్ల్యూహెచ్ఓ ఆర్గనైజేషన్ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మనకు ఐసిడిఎస్ ప్రోగ్రామ్ ఇచ్చింది ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్ దీని ద్వారా మనకు పిల్లలు మోర్టాలిటీ మార్బిడిటీ తగ్గుతారు మన కంట్రీలో అంటే పుట్టగానే బిడల్ చనిపోవడం లేదా ఏదైనా డిసీజెస్ వచ్చి చనిపోవడం ఇవన్నీ తగ్గాలంటే అంటే నేటల్ కేర్ బాగుండాలి సో తల్లు ముందుగా న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవడం ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు అలాగే స్కామ్స్కి వెళ్ళడం ఇవన్నీ మీరు అంగన్వాడీ టీచర్స్గా పల్లెల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు కాబట్టి మీరు ఎడ్యుకేట్ చేసి చెప్పగలిగితే ఇవన్నీ తగ్గాయంటే ఇదంతా కూడా మనకు డెవలప్మెంట్ కి ఉపయోగపడేది సో మీరు చేయగలిగింది మీరు చేయండి సో ఈ స్కీమ్ ద్వారా ఇమ్యూనైజేషన్ పల్లెల్లో అంతా ఇమ్యూనైజేషన్ అంటే వ్యాక్సిన్స్ ఎలా ఇవ్వాలో తెలియదు కాబట్టి ఇవన్నీ కూడా మానిటర్ చేయమని కోరుతున్నాను అలాగే నిన్న మీ అందరికీ తెలుసు నేను ఒక అంగన్వాడి స్కూల్ విజిట్ చేయడానికి వెళ్ళాను మేబీ మీకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు బట్ మీరు చేసే డ్యూటీ మీరు చేయండి అంటే పిల్లల్ని ఆకర్షించుకోవాలి ప్రీ స్కూల్ ఎలా ఉంటుంది మీ స్కూల్ ప్రాపర్గా రన్ చేస్తే అంటే గవర్నమెంట్ మన వాళ్ళకి ఫుడ్ ఇస్తుంది అలాగే వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇస్తుంది సో మీరు ఎడ్యుకేట్ చేయండి పిల్లల్ని అంటే తల్లిని కూడా చెప్పండి ఇక్కడ మా స్కూల్లో గవర్నమెంట్ కంటే ఏం తక్కువ లేదు అనే విషయాన్ని మీరు చెప్పగలిగితే ప్రతి తల్లి స్కూల్కి పంపిస్తారు ఐదు సంవత్సరాల లోపు పిల్లల్ని మనం ఎంత అంటే స్కూల్కి వెళ్ళడానికి వాళ్ళు రెడీ చేయడమే అంగన్వాడీ స్కూల్స్ లో చేయాల్సింది కాబట్టి ఎలాగైనా బిల్డింగ్స్ ఏమన్నా ప్రాబ్లం ఉన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా అధికారులకు కానీ లేకపోతే సిడిపిఓ కానీ ఇన్ఛార్జీలకు కానీ చెప్తే వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తారు మేము ఏం చేయాలో అది చేస్తాం దయచేసి మీరు అట్లే నెగ్లెక్ట్ చేసి మాత్రం పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ అందరూ మీ డ్యూటీస్ మీరు ప్రాపర్గా చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ